Anjaneya స్వామికి తమలపాకుల మాల ఎందుకు వేస్తారు? ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఎందుకంత ప్రీతికరం? ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజిస్తే కలిగే ఫలితాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సీతమ్మ తల్లికి శోకాన్ని పోగొట్టి ఓదార్పునిచ్చినవాడు, రామయ్యకు సీతమ్మ జాడ తెలిపి దుఃఖాన్ని దూరం చేసినవాడు, నీ అహంకారం నీకు మృత్యువును తెచ్చిపెడుతుందని నిర్భయంగా రావణునికి చెప్పినవాడు ఆంజనేయుడు. ఆంజనేయ స్వామి శివాంశ సంభూతుడని శాస్త్రవచనం. శివుని 11వ అవతారంగాను, వైశాఖ మాస బహుళ దశమి తిథి hanuman జయంతిగాను పరాశర సంహిత తెలియజేస్తోంది. వాయుదేవుని అనుగ్రహంతో పుట్టినవాడు కనుక వాయుసుతుడనే పేరు వచ్చింది. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం ఉంది. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తూ శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడిని, స్వామి ఏమిటిది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయింది అని అడిగాడు. అప్పుడు శ్రీరాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతోంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతలు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ అరటి తోటల్లోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వల్ల మనకు కూడా శాంతి సుఖాలు కలుగుతాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వల్ల నాగదోష శాంతి కూడా జరుగుతోంది. ఆంజనేయ స్వామి తమలపాకుల వెనుక మరో కథ కూడా ఉంది. అదేంటో చూద్దాం. అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో దగ్గరలో పువ్వులు కనిపించక హనుమంతుడికి తమలపాకుల మాల వేశారట. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ఎంతో ప్రీతి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. అరటి తోటలో హనుమంతుని పూజ కోటి రేట్ల ఫలితం వస్తుందని పెద్దలు చెబుతారు. శతవృద్ధ జిల్లెడు, తెల్ల జిల్లెడు వేరు చెక్కతో హనుమంతుని ప్రతిమను చేయించి అరటి తోటలో పూజించడం వలన హనుమంతుడు అనుగ్రహిస్తాడు. అరటి తోటలో హనుమంతుని పూజ కోటి రేట్ల ఫలితాన్నిస్తుంది. అరటి పండ్ల నివేదన, సింధూర సమర్పణ, శని మంగళవారాలలో తమలపాకులతో పూజ హనుమంతుని ఆరాధనలో ముఖ్యమైనవి. హస్త మృగశిర నక్షత్రములతో కూడిన ఆదివారాలు హనుమంతునికి ఇష్టమైన రోజులు. భూత, ప్రేత, పిశాచాది బాధలు, రోగాలు, కష్టాలు తొలగడానికి ఆంజనేయ ప్రదక్షిణములు శ్రేష్టం. స్వామి మహిమలు పరాశర సంహిత, ఉమా సంహిత, హనుమా సంహిత తదితర గ్రంథాలు ఆంజనేయ స్వామి విశిష్టతను చెబుతున్నాయి.
రామభజన ఎక్కడ జరుగుతున్నా అక్కడ హనుమంతుడు వచ్చి కూర్చుంటాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఒకటవది, ఆంజనేయ స్వామికి లేత తమలపాకుల మాలను వేస్తే రోగాలతో ఇబ్బందులు పడే వారికి వెంటనే ఉపశమనం లభిస్తోంది. రెండవది, ఇంట్లో మాంత్రిక దోషాలు ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. మూడవది, సంసారంలో ప్రశాంతత లేనివారు స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే సంసారంలో సుఖం లభిస్తోంది. నాలుగవది, కొందరు చిన్నపిల్లలు ఎంత ఆహారాన్ని తిన్నప్పటికీ సన్నగానే ఉంటారు, చాలా నీరసంగా కనిపిస్తుంటారు. ఇలాంటి వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే ఆరోగ్యం బాగుపడి చక్కగా ఎదుగుతారు. ఐదవది, వ్యాపారంలో చాలా నష్టాలు వస్తుంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకులు, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం వృద్ధి చెందుతోంది. ఆరవది, ఏ వ్యక్తి అయితే హీనంగా చూడబడతాడో అటువంటి వ్యక్తి స్వామికి తమలపాకుల హారాన్ని సమర్పిస్తే అతనికి సమాజంలో గౌరవం లభిస్తోంది. ఏడవది, శనీశ్వర దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని అనుగ్రహం కలుగుతోంది. ఎనిమిదవది, వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని రోగాలు క్రమంగా నయమవుతాయి. తొమ్మిదవది, సుందరాకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తోంది. పదవది, hanuman chalisa చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్ముని అనుగ్రహం కలుగుతోంది. 11వది, వాద ప్రతివాదాల్లో స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని సమర్పించి ప్రసాదం తీసుకుంటే జయం మీదే అవుతోంది. ఇవి ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకుల వెనక ఉన్న కథ. ఇక మనమందరము వీలైనప్పుడల్లా మంగళవారం రోజున ఆ ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేసి స్వామివారి అనుగ్రహము పొందుదాము. Jai hanuman. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.